మా ఊరికి ఇట్లా చేస్తే మాకు ఎట్లా, మాకు ఏం లేదు, మా ఊరు వస్తుందని వచ్చినాం మేము.
దోపిడి పాలన, దొంగల పాలన, దోపిడి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల పాలన, దోపిడి పాలన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, దోపిడి రాజ్యం. పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం,
పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం,
నశించాలి, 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 భూ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలి. భూములకు ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలి.
రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. ప్రభుత్వం నిద్రపోతుంది. మీరు కూడా
Uttam Kumar down down, Uttam Kumar down down, Uttam Kumar down down, Uttam Kumar down down, down down, down down, down down, Down down.
Congress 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 Congress. Police దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం.
భూ నిర్వాసితులకు నష్టపరిహారం, భూ నిర్వాసితులకు నష్టపరిహారం, భూ నిర్వాసితులకు నష్టపరిహారం. కాంగ్రెస్ down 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 down.
ఈరోజు భువనగిరి మండలం బిఎన్ తిమ్మాపురం గ్రామం గ్రామస్తులమందరం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న సమస్యలపై, భూముల నష్టపరిహారం విషయంలో, ఇండ్ల నష్టపరిహారం విషయంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మా జిల్లా అధ్యక్షుడు ఉట్కూరు అశోక్ అన్న గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది.
ఈరోజు ఇక్కడ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో మా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇండ్లకు నష్టపరిహారం విషయంలో దాదాపుగా భూములకు 2008 నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో రకాలుగా మమ్మల్ని చిత్రహింసలు పెట్టి, మా భూములు 70 లక్షలు, 80 లక్షలు ఎకరానికి వచ్చే భూములను 15 లక్షల రూపాయలకు తీసుకొని, మరి అవి ఇట్లా అప్పుడో ఇంత, అప్పుడో ఇంత, అప్పుడు ఇంత అన్నట్టుగా ఒక్కసారి కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో 1760 ఎకరాలు మా భూమి మొత్తము, ఇండ్లు అన్ని పూర్తిగా తిమ్మాపురం గ్రామం మునిగిపోతూ ఉన్నది. వాళ్ళకి అడగంగా అడగంగా ఏదో రకంగా ఇంత మాకు ఏదో బదలిచ్చినట్టుగా, ఏదో బాకీ ఇచ్చినట్టుగా చేసుకుంటా మాకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇండ్ల నష్టపరిహారం విషయంలో జూను నెలలో మా దగ్గరికి వచ్చి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చి మమ్మల్ని ఒప్పియడం జరిగింది. మీకు నష్టపరిహారం వేస్తాం, మీరు రెవెన్యూ స్టాంపుల మీద సంతకాలు పెట్టండి అని చెప్పేసి, ఊరు మొత్తం వేస్తామని చెప్పేసి మాకు సంతకాలు పెట్టించుకోవడం జరిగింది. ఇండ్ల నష్టపరిహారం విషయంలో అవుతుంది. ఇప్పటి వరకు ఇండ్ల నష్టపరిహారం జాడే లేదు. ఎన్నోసార్లు కలెక్టర్కు మొరబెట్టుకున్నాం, ఆర్డీఓకు మొరబెట్టుకున్నాం, ఎమ్మెల్యేను కలిసినాం, ఇక్కడ ఉన్న మంత్రులను కలిసినాం, కానీ ఎలాంటి మాకు సమాధానం దొరకలేదు. ఆ సందర్భం విషయంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది, దీక్ష నిర్వహించడం జరిగింది. మరి ఆ విషయంలో మాకు నష్టపరిహారం చెల్లించాలి, పూర్తిగా ఇండ్లకు సంబంధించిన నష్టపరిహారం చెల్లించాలి. మాకు మద్దతు పలకడానికి వచ్చిన బీజేపీ పార్టీ మాకు ఉట్కూరు అశోక్ అన్న మిగతా విషయాలు ఆయన తెలియజేస్తాడని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.